S V six news కు స్వాగతం. sv six news సమగ్ర సమాచార వారధి. భారతీయ జనతా పార్టీ రంగారెడ్డి జిల్లా అర్బన్ దళిత మోర్చా అధ్యక్షులు బాణాల ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై రెండవ జయంతి వేడుకలు కొత్తపేట చౌరస్తాలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యదర్శి వై సత్యకుమార్, రంగారెడ్డి జిల్లా అర్బన్ అధ్యక్షులు సామారంగారెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Maheshwara incharge Andala Sriramulu Yadav, G H M C deputy floor leader Radha Dheeraj Reddy, మాజీ councillor Golconda incharge Swaroopa, corporator Ravi Leelanayak, Saroornagar division అధ్యక్షులు సిద్ధు ముదిరాజ్, ఆర్కేపురం అధ్యక్షులు రాములు యాదవ్, రంగారెడ్డి దళిత మోర్చా ఉపాధ్యక్షులు ఎర్రన్న, డివిజన్ దళిత మోర్చా అధ్యక్షులు పూల సురేష్, భారీ ఎత్తున బీజేపీ శ్రేణులు మహేశ్వరం నియోజకవర్గ డివిజన్లోని అధ్యక్షులు మరియు భారీ ఎత్తున మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అబద్ధాలే ఆలంబంగా పాలన సాగిస్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరొక అబద్ధాన్ని ప్రజ చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల ముందు దళితని ముఖ్యమంత్రిని చేస్తానని, మూడు ఎకరాల భూమిని ఇస్తానని మొండిపి చేయి చూపి కుటుంబంలోని వ్యక్తులనే మంత్రి చేసినా, రాజ్యసభ చేసినా, ఎమ్మెల్సీ చేసినా, లేదా planning commission chairman, vice chairman చేసినా కుటుంబంలోని వ్యక్తులను చేశారు. కానీ నిజమైన అంబేద్కర్ గారి ఆశయాలను ముందు తీసుకెళ్తూ వారిని వారి స్ఫూర్తిని మొల్ల వల్లంతా నింపుకున్న నరేంద్ర మోడీ గారు తనకు ఒక అవకాశం వస్తే ఈ దేశంలో అత్యున్నత స్థానమైన రాష్ట్రపతి స్థానానికి తన కుటుంబ సభ్యుల్ని కాకుండా మొట్టమొదటి అవకాశం వచ్చినప్పుడు ఒక దళిత నాయకుడైన రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతిని చేశారు. రెండోసారి అవకాశం వస్తే మా సోదరి ఇప్పుడే చెప్తున్న నీలా నాయక్ గారు ఒక కార్పొరేటర్ అయ్యారు. అటువంటి స్థాయి నుంచి వచ్చిన ఒక గిరిజన మహిళని రాష్ట్రపతిని చేశారు. అంటే ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం మాటలు మాత్రం దళితుల పక్షాన మాట్లాడి మూటలు చేతలంతా కుటుంబానికి చేసే వ్యక్తిని మనం నమ్ముదామా, లేదా నిజమైన స్ఫూర్తిని రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ గారి స్ఫూర్తిని, నిజమైన స్ఫూర్తిని కొనసాగిస్తున్న నరేంద్ర మోడీ గారు ఇవాళ తన కుటుంబ సభ్యులను కాకుండా దళిత వర్గంలో, గిరిజన వర్గంలో మేధావుల్ని తీసుకొచ్చి వాళ్ళ అత్యున్నత స్థానంలో కూర్చోబెడుతున్న వైనాన్ని మనం చూద్దామా? ఓసారి ప్రజలు ఆలోచించుకోవాల్సిన నుంచి మాయ మాటలు చెప్పే వాళ్ళని నమ్ముదామా, లేదా చెప్పిన మాట మీద నిలబడి ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలోని మహిళల సాధి దేశంలోని మహిళల సాధికారత కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం, ముఖ్యంగా ఈ భారత జాత కీర్తిని విశ్వవ్యాప్తం చేసడం కోసం శ్రమిస్తున్న నరేంద్ర మోడీ గారిని నమ్మిద్దామా, ఆశీర్వదిద్దామని ప్రజలు ఆలోచించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను.
మరింత సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి sv six news సమగ్ర సమాచార వారధి.